హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్దారులకు డిఎల్ పైన అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. అక్కడ డిఎల్ ఎంత శాతం పెరుగుతుంది, ఎవరెవరికి వర్తిస్తుందని అనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే ఉద్యోగులకు 2 డిఎల్ విడుదలపై సర్కార్ దృష్టి, నిధుల సమీకరణ కోసం ఆర్థిక శాఖకు సీఎం ఆదేశం. ఉద్యోగుల పెన్షన్లో 2 కరువు భత్యాలు డిఎన్ విడుదల చేయడానికి ప్రభుత్వం యోచిస్తున్నట్టు తెలిసింది. వీటి కోసం నిధులు సమీకరించాలంటూ ఆర్థిక శాఖ అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించినట్లు సమాచారం. ఇప్పటికే ఉద్యోగులకు 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. సెప్టెంబర్ నెలాఖరులోగా, అక్టోబర్లో మొదటి వారంలో కానీ 2 డిఏలను క్లియర్ చేయవచ్చని సమాచారం అయితే అందింది. అయితే పెండింగ్ డిఏలను విడుదల చేయాలని టీఎన్జిఓలు, ఇక టీజీఓలు, ఇతర సంఘాలతో జాయింట్ యాక్షన్ కమిటీ అయితే కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. ఇక త్వరలోనూ ఇక 2 డిఏలకు సంబంధించినటువంటి ఇక ఎంత ఇవ్వబోతున్నారు అనేది ఇంకా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందామండి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.